వేవేల విన్నపాలేల వేగినంతను, వేవేలు విన్నపాలేల వేగినంతను, నీ విదయా ధర్మములు నీ చిత్తమికను, నీ విదయా ధర్మములు నీ చిత్తమికను, వేవేలు విన్నపాలేల వేగినంతను. అరసి చూడకనే శతాపరాధములు చేసి శరణు నీకు జొచ్చితి సర్వేశ్వరా. అరసి చూడకనే శతాపరాధములు చేసి శరణు నీకు జొచ్చితి సర్వేశ్వరా. సరి శరణాగత రక్షక బిరుదది నీది, సరి శరణాగత రక్షక బిరుదది నీది, నిరతి నా భాగ్యము నీ చిత్తమికను. సరి శరణాగత రక్షక బిరుదది నీది, నిరతి నా భాగ్యము నీ చిత్తమికను. వేవేలు విన్నపాలేలా, వేవేలు విన్నపాలేలా వేగినంతను, నీ విదయా ధర్మములు నీ చిత్తమికను. అహరహమును సహస్రాపరాధములు చేసి వహికెక్కి నీ లెక్క పాడనైతిని. అహరహమును సహస్రాపరాధములు చేసి వహికెక్కి నీ లెక్క పాడనైతిని. బహుగతి భక్త పరిపాలన బిరుదది నీది, బహుగతి భక్త పరిపాలన బిరుదు నీది, విహిత పునాగతి నీ చిత్తమికను. బహుగతి భక్త పరిపాలన బిరుదు నీది, విహిత పునాగతి నీ చిత్తమికను. నేవేలు విన్నపాలేలా వేగినంతను, నీ విదయా ధర్మములు నీ చిత్తమికను. సన్నిధి శ్రీ వెంకటేశ సర్వాపరాధములే చేసి అన్నిటికీ నెలవు నీ అచ్చు మోచితి. సన్నిధి శ్రీ వెంకటేశ సర్వాపరాధములు చేసి అన్నిటికీ నెలవు నీ అచ్చుమోచితి. ఉన్నతి ఆర్తత్రాణ పుద్యోగ బిరుదు నీది, ఉన్నతి ఆర్తత్రాణ పుద్యోగ బిరుదు నీది, నన్ను నిన్ను విచారించు నీ చిత్తమికను.
ఉన్నతి ఆర్తత్రాణపుద్యోగ బిరుదు నీది, నిన్ను నన్ను విచారించు నీ చిత్తమికను. వేవేలు విన్నపాలేల వేగినంతాను. నీ విదయా ధర్మములు నీ చిత్తమికను, నీ విదయా ధర్మములు నీ చిత్తమికను, నీ విదయా ధర్మములు నీ చిత్తమికను.